చాలా దౌష్టికమైన పరిస్థితులు బయట ఉన్నాయి. ఉదయవజుడి సంఘానికి అయితే అసలు నీటి సప్లై ఆపేయమని చెప్పేశారు. కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని కొన్ని రకాల ఒత్తిళ్లు ప్రజల మీద పడతా వస్తున్నాయి, సంఘాల మీద పడుతున్నాయి, సేవకుల మీద పడుతున్నాయి. ఎలా ఉన్నా నా యేసు నాతో ఉండాలి అన్న మనసును మీతో అనుసంధానం చేయగలిగితే రక్తం చిందించబడుతున్నా, తలకాయలు ఊడిపడుతున్నా, కొరడాలతో కొట్టబడుతున్నా, గేలి చేయబడుతున్నా, రక్తపు మడుగులో పడి ఉన్నా యేసు కొరకే ఆశ కలిగి బ్రతుకుతాము. హల్లెలూయా. This is the right teaching. ఇది సరైన బోధ. ఇంకా A for apple, B for bat కాడు ఉండిపోవద్దు. బ్రతిమలాడుతున్న సంగమా, దేవుని కొరకు రోషం కలిగి బ్రతకాల్సిన రోజులు ఇవి. దేవుని కొరకు తెగించి నిలవలసిన రోజులు ఇవి. ఆశీర్వాదాలు కాదు, దేవుని కొరకు ఆస్తులు కూడా వదులుకునే రోజులు ఇవి. దేవుని కొరకు నీ ఆయుష్ను కూడా ముగించుకోవాల్సిన రోజులు ఇవి. ఆ రోషం మనలోకి రావాలంటే సరైన బోధన శైలి, వాక్యోపదేశ క్రమం మనకు అర్థమైతే యేసు కొరకు ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని నష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని పోరాటాలున్నా, ఏమండి, బంతిని తన్నే కొలది ఎగురుద్ది కానీ అది అణగ దొక్కబడదు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. క్రైస్తవ్యాన్ని అణచాలి, ఆర్థిక అవసరాలు, అభ్యంతరాలు, ఆటంకాలు కలిగించి ఇబ్బంది కలిగించాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఏమండి, బైబిల్లో ఇస్సాకు అన్న ఒక ఆయన కనబడతాడు. వాళ్ళ తండ్రి తవ్విన బావుల్ని మరలా మరలా తవ్వుతా వస్తుంటే ఫిలిష్తీయులు అన్న వాళ్ళు ఇది మాదే, ఇది మాదే, ఇది మాది అని చెప్పేసి 6 స్థలాల్లో వాదనలు దిగారు. ఎక్కడ కూడా ఇస్సాకు అన్న వ్యక్తి వాదనకి దిగలే. రండి చూసుకుందాం, ఇది నా తండ్రి ఆస్తే, నాకు ఆడ ప్రూఫ్లు ఉన్నాయి, నాకు ఆడ ఆధారాలు ఉన్నాయి, లేగలే. పక్క వచ్చాడు. ఇక అమ్మాయ్యా, మనం తవ్విన స్థలాల్లో ఇతగాడు తవ్వితే నీళ్లు పడ్డాయి, మనం తవ్వితే బురదే వస్తుంది కానీ నీళ్లు రావట్లే. కానీ ఇతగాడు తవ్వితే నీళ్లు పడ్డాయి, సరే సరే మనకు భలే కలిసి వచ్చింది రా అబ్బాయి అని కామయ్యారు. ఆయన పక్క దేశానికి వెళ్ళాడు. ఆ దేశంలో బావి తవ్వితే నీళ్లు పడితే, ఓరి నాయనో, ఈయనెవడో దేవుడు లాగున్నాడు రా నాయనా, అసలు కరువు కాలం ఇది, నీళ్లు దొరకని కాలం ఇది, ఈయన తవ్విన స్థలంలో నీళ్లు పడ్డాయి రాని ఓ జాతర, ఓ ఆనంద కేరంతలు కొడతా ఉంటే ఈ విషయం శత్రువైన ఫిలిష్తీయుడు విని, ఓరి నాయనో, మనం ఏదో అనుకున్నాం కానీ కాదు కాదు రా నాయనా, ఇతగాడుతో దేవుడే ఉన్నాడని వచ్చి సమాధాన పడ్డాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.
ఎంతటి కొమ్ములు తిరిగిన మొగోడైనా మొనగాడైనా, ఏ అంతటి అధికారైనా, ఎంతటి దమ్మున్నోడైనా దేవుడు మనతో ఉన్నాడన్న రుజువు అర్థమైతే ఖచ్చితంగా కాలు బేరానికి రావాల్సిందే. దేవుడికి స్తోత్రం కలుగునగాక, దాంట్లో సందేహం లేదు. కాలర్ పట్టినోడైనా కాలు బేరానికి రావాల్సిందే. ఎందుకో తెలుసా? మనకు ఆధారమైన వాడు ఆకాశానికి భూమికి ఆధారమైన వాడు, సృష్టి ప్రదాత, సృష్టికి కర్త కనుక మనతో ఉన్నవాడు సజీవుడు. ఈ నమూనాలు మనం విడిచిపెట్టగలిగితే చివరి దినాల్లో ప్రజలకు అర్థమవుద్ది ఎవరు సత్యదేవుడు అన్నది. దేవుడు కొన్ని విషయాల్ని ఘనపరిచి కనపరచడం ద్వారా కొంతమంది కనులు తెరబడుతున్నాయి. దేవుడు అటువంటి కార్యాలు ఈ చివరి దినాలు, ఈ 2025 సంవత్సరంలో క్రైస్తవ్యానికి చాలా సమస్యలు వస్తాయి. కానీ అట్ the time ఎంత సమస్య సాతాను సంఘాల్లో సృష్టిస్తాడో అంత ఉజ్జీవాన్ని, అంత రక్షణార్థమైన కార్యాలని దేవుడు జరిగించబోతున్నాడు. ఆమేన్. సైతానుగాడు అనుకున్నాడు బంతిని తంతే మూలకపోదని, అది మూలకపోదరయ్యా, అది ఎగురుద్ది, అణిచే కొలది అది పైకి లెగుస్తుందన్న సంగతి అర్థం కావట్లే కొంతమందికి. అందుకనే క్రైస్తవ్యాన్ని తొక్కుదాం, క్రైస్తవాన్ని తొక్కేద్దాం, క్రైస్తవాన్ని అణిచేద్దాం, నలిపేద్దామని. బాబులకు బాబే ఎవడు? సాతాను బాబు. వాడే అనుకున్నాడు యేసు ప్రభువుని వేసి పడే తొదిలిపోద్దని, కానీ అర్థం కాలే. ఆయన రక్తపు బొట్టు ప్రపంచానికి ఆధారంగా మారడమే కాకుండా శాఖోపశాఖలుగా క్రైస్తవ్యం విస్తరిస్తుంది అని. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మన రాజ్యం, మనం స్థాపించిన ఈ రాజ్యం ఆయుధాలతో కూడింది కాదు, యుద్ధ సమాచార భేరితో కూడింది కాదు. ఇది ప్రేమ సామ్రాజ్యం. క్రీస్తు ప్రేమ ప్రకటించబడడం ద్వారా, కనపరచబడడం ద్వారా, వెల్లడగ ద్వారా, అది బ్లాస్ట్ అవడం ద్వారా ప్రజలు చచ్చిన వారి వలె ఆయన పాదాల కాడ పడి ఆయన ఆరాధించబోతున్నారు. హల్లెలూయా. This is the time to see the revival. ఉజ్జీవాన్ని చూచే సమయం ఇది. ఈ 2025 సంవత్సరం ప్రభు నాకు స్పష్టంగా నాకు తెలియజేసిన విషయం, శ్రమలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, అభ్యంతరాలు వస్తాయి, శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అసలు క్రైస్తవ అనచాలన్న వాళ్ళు చాలా రేగుతారు. No matter, No person, ఏ వ్యక్తి అయినా, ఏ పరిస్థితి అయినా, final we will see the revival. మనం ఉజ్జీవాన్ని చూడబోతున్నాం. ఆమేన్, హల్లెలూయా. కనుక కలవరపడే పని లేదు. ప్రవీణ్ ప్రగడాలన్న దైవజనుడు చనిపోయిన తర్వాత కలవరానికి వెళ్ళిపోయింది క్రైస్తవ్యం. ఏంది దౌష్టికత్వాన్ని? But I'm saying as a God servant, దైవజనుడిగా చెబుతున్నాను, దేవుని ప్రతినిధి చెబుతున్నాను. యోహాను సువార్త 16:2 ప్రకారంగా మనుషులను చంపడమే దేవుని సేవగా భావించే కాలంలోకి వచ్చాం. ఈ కాలంలో మనల్ని చంపడమే దేవుని సేవగా భావిస్తారు ఇతరులు. అయితే ప్రాణాలు పెట్టడానికి మనం రెడీగా ఉంటే, ప్రాణాలు పెట్టడానికి రెడీ అయితే, నేను ఒక మాట చెప్పనా? మోయాబుయుల గురించి మనం చదువుతున్నాం కదా. ఈ మోయాబు దేశంలోనే నెబో పర్వతం ఉంది. నెబో పర్వతం, ఏ పర్వతం? నెబో పర్వతం. ఈ నెబో పర్వతం మీదకి మోషే గారిని పిలిచాడు దేవుడు. పిలిచి, మోజేస్ లుక్, పాలస్తీనా, పాలు తేనెలు ప్రవహించే దేశం ఇది చూపించాడు. అయ్యా ఎందుకు చూపిస్తున్నావు? నువ్వు ఆ దేశంలో అడుగు పెట్టావు, ఇంతటితో నీ చాప్టర్ క్లోజ్ అని చెప్పేశాడు. ఆ నెబో పర్వతం మీదే మోజస్ ప్రార్థన చేస్తుండగానే ఆయన ఆత్మ విడవబడి దేవుని సన్నిధికి చేర్చబడితే, ఆయన దేహం, పార్థిక దేహం ఆడ పడి ఉంటే మికాయేల్ దూత వచ్చాడు సమాధి చేయడానికి. అట్ the time సైతాన్ గడు కూడా వచ్చాడు. ఇద్దరికి వాదన జరిగిన సంగతి యూదా పత్రికలో రాయబడింది. అది ఒక పెద్ద మర్మం, దాంట్లోకి నేను వెళ్ళను. అక్కడితో ఆగి కొంచెం ముందలకి వెళ్తా. ఎక్కడైతే మోయాబు దేశంలో మోసెస్ పాస్టర్ గారు ప్రాణం విడిచాడు, అదే మోయాబు దేశంలో నుంచి ఓ గనురాలు, ఓ ఘనమైన తల్లి, మోయాబీరాలు, యేసు ప్రభుల వారి వంశావళిలో చేర్చబడిన తల్లి మనం చూడగలుగుతున్న ఎవరిని? రూతమ్మని. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంటే ఒక భక్తుని ప్రాణం ఒక చోట విడబడితే అదే స్థలంలో నుంచి ఘనమైన వారిని దేవుడు లేపుతాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. పక్క దేశం నుండి ఒక ఆయన ఒరిస్సాకు వచ్చాడు. గ్రహం స్టేన్ అనే ఒక ఆయన దేవుని సేవ చేయడానికి. ఆ దైవజనుడు చేసిన పని తెలుసా? ఈ లెప్రసీ, ఈ కుష్టి రోగులకి పరిచర్య చేశాడు ఆయన. కుష్టి రోగులు మనం చూస్తే దగ్గర రానిస్తామండి, కురుపులే రసులు కారుతా ఉంటాయి, వికృతంగా ఉంటారు, వాళ్ళ రూపాలు మారిపోతాయి, వాళ్ళని చూడలేం. ముక్కు మీద కుష్టి పుడితే ఆ ముక్కును తినేస్తుంది, మొఖం మీద కుష్టి పడితే ఆ మొఖ చర్మం తినేస్తుంది, చేతుల్లో కుష్టి వస్తే రసులు కారుతూ ఉంటాయి, వాళ్ళు కట్లు కడతా ఉంటారు.
ఆ కుష్టు వ్యాధులకి పరిచర్య చేశాడు. క్రీస్తు ప్రేమను ప్రకటిస్తుంటే దారాసింగ్ అనే ఒక అతను దౌర్జన్యంగా, ఇదిగో నువ్వు మత ప్రచారం చేస్తున్నావు. ఎక్కడ చేస్తున్నావు మత ప్రచారం? దేవుని ప్రేమను చూపించి మత ప్రచారమా? కుష్ఠరోగులు చేర్చి వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వడం మత ప్రచారమా? యేసు ప్రభు కోసం చెప్పట్లే, జస్ట్ పరిచర్య చేస్తున్నాడు అంతే. క్రీస్తు ప్రేమను, అయ్యా మా కన్న బిడ్డలే మా దగ్గర రావట్లేదయ్యా, కట్టుకున్న భార్య కంపు కొడుతున్నానని కాపురం వదిలిపెట్టిపోయిందయ్యా, నువ్వెవడు అయ్యా? నా దేవుని ప్రేమ మిమ్మల్ని ప్రేమగా పలకరించమని చెబుతుంది. ఎవరయ్యా దేవుడు? ఎవరా దేవుడు? యేసు ప్రభుల వారు నీ కొరకు నా కొరకు సిలువేయబడ్డాడు. వాళ్ళు చేసిన ఆ పరిచర్యే యేసు ప్రేమను కనుగోవడానికి ఆ దోహదపడింది. ఈ దారా సింగ్ అన్న వ్యక్తి పలుమార్లు హెచ్చరించాడు, పలుమార్లు దాడి చేయడానికి ప్రయత్నం చేశాడు. ఒకరోజు గ్రహం స్టేన్ గారు అలాగే వాళ్ళ అబ్బాయి ఫిలిప్ వాళ్ళ పిల్లల్ని ఆ కారులోనే లాక్ చేసి సజీవ దహనం చేసేసాడు, కాల్చి పడేశాడు. తన భార్య గ్లాడీ ఆ తల్లిగారు, ప్రభుత్వం అడుగుతుంది, నీ భర్తను పిల్లల్ని కిరాతకంగా చంపారు వాళ్ళు, ఏం చేయమంటావు? ఉరి తీయమంటావా? ఏం చేస్తావో? నీ నోటి నుండి వచ్చిన చట్టం, నువ్వు ఏది చెప్తే అదే అని చట్టాలు చుట్టమై ఆ తల్లిని పలకరిస్తూ ఉంటే ఆ తల్లి అన్నమాట, నా యేసు ప్రభుల వారు వాళ్ళని క్షమించాడు గనక నేను కూడా వాళ్ళని క్షమించేశానంది. ఆమేన్, హల్లెలూయా. దాన్ని ఎలా గావించారు తెలుసా చరిత్రహీనులు? ఈ గ్లాడీ అనే ఈ తల్లి వేరే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకొని వాళ్ళ అక్రమ జీవితాన్ని కొనసాగించడానికి ప్లాన్డ్గా భార్య ఈమె భర్తను పిల్లల్ని చంపించేసిందని చెప్పేసి రాంగ్ డెలివరీ అని ఇచ్చేశారు. ఎంత దారుణం అండి. ఏమండి, చరిత్రలో చరిత్రహీనులు ఎంత కోడే కూసినా చరిత్ర వాస్తవమే మాట్లాడుద్ది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఒరిస్సా ప్రాంతాల్లో కూడా సువార్త వ్యాప్తి చెందుతుంది. ఒరిస్సా ప్రాంతాల్లో కూడా క్రీస్తు ప్రేమ వ్యాప్తి చెందుతుంది. ఒరిస్సా ప్రాంతంలో కూడా రక్తం చిందించబడుతున్నప్పటికీ, కొట్టబడుతున్నప్పటికీ, గేలి చేయబడుతున్నప్పటికీ, తినడానికి తిండి లేని పరిధిలో ఉన్నప్పటికీ అక్కడ పడి సేవ చేస్తున్న సేవకుల ద్వారా ఒక బలమైన ఉజ్జీవాన్ని ఒరిస్సా రాష్ట్రంలో చూస్తున్నారు ప్రజలు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అమెరికా నుండి ఈ మధ్యకాలంలో ఒక అతను జాన్ అని ఒక యవ్వన దైవజనుడు, నరమాంస భక్షకులు ఉన్నారు. కొంచెం అండమాన్ నికోబార్ ఐలాండ్స్ కొంచెం లోపల పోతే ఎప్పుడు కూడా ఉన్నారు నరమాంస భక్షకులు. అంటే ఆధార కార్డు లేని జనాలు ఉన్నారు తెలుసా మీకు?
వైజాగ్ లోతట్టు ప్రాంతాలకు వెళ్తే కొన్ని కొన్ని జాతులు ఉన్నాయి. ఆ జాతుల వారికి ఆధార్ కార్డు కూడా లేదు. వాళ్ళ కాడికి వెళ్ళి మన ఎమ్మెల్యే ఎవరయ్యా అంటే ఏమనయ్యా ఎమ్మెల్యే అంటే అట్టుంటాడు అంటాడు వాళ్ళు. అంటే ఆధార్ కార్డు సమాజంతో సంబంధం లేకుండా బ్రతుకుతున్న జనం మన ఆంధ్ర రాష్ట్రంలో, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నారు. మీకు తెలుసా సంగతి? సరైన వస్త్రం వేసుకోవడానికి కూడా వెసులుబాటు లేకుండా ఇబ్బంది పడుతున్న జనం ఎప్పటికి కూడా ఉన్నారన్న సంగతి మీకు తెలుసా? ఒక ఊర్లో ఈ మధ్యకాలంలో బయటపడిన సంఘటన, అసలు ఆ ఊర్లో చెప్పులే వేసుకోరంట. చెప్పులంటే కూడా తెలియదట వారికి. ఏంటి అసలు ఎవడికి చెప్పులు లేవు, ముసలోడికి లేదు, కుర్రోడికి లేదు, పడుసోడికి లేదు, ఎవడికి లేవు. ఏంటంటే మాకు చెప్పులు తెలియదు సార్ అని. ఒక అతను ఏకంగా ఆ ఊరు మొత్తం చెప్పులు పంపించాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక, వేసుకోండి రా నాయన, మీకు దండం పెడతానని. విచిత్రమైన వాళ్ళు ఉన్నాయి, ఇప్పటికి కూడా ఉన్నారండి. నవనాగరికత టెక్నాలజీ ఇంత డెవలప్మెంట్కి వస్తుంది కదా, ఇప్పటికి కూడా వాహనాలు వెళ్ళని ప్రాంతాలు ఉన్నాయి. ఎటు శ్రీకాకుళం, విజయనగరం లోతట్టు ప్రాంతాలు ఎప్పటికి కూడా ఎవరికన్నా సీరియస్ జోన్ వస్తే వాళ్ళని మోసుకొని రావడం. ఇప్పటికి కొన్ని కొన్ని మీడియా ఛానల్స్లో కొంతమంది చనిపోతే వాళ్ళ శవాల్ని మోసుకొని పోవడానికి అవకాశం లేకపోతే ఎత్తుకొని మోసుకొని పోయిన వాళ్ళు ఉన్నారు. గర్భిణీ స్త్రీల్ని ఇటు అటు కావిడి పద కట్టి మోసుకొని పోతున్న పరిస్థితులు. నవనాగరికత రోజుల్లో ఉన్నాం కదండి, డెవలప్డ్ ఏరియాస్ కదా. ఆశ్చర్యం చెప్పమంటారా? ప్రభుత్వాలు కూడా అంతు చిక్కని ప్రాంతాలకి యేసయ్య సువార్త వెళుతుంది. ఆమేన్, హల్లెలూయా. యేసయ్య సువార్త వెళ్ళిపోతుంది. ఆశ్చర్యం. సువార్త అందని ఊరు ఉండనే కూడదు, సంఘం లేని గ్రామం ఉండనే కూడదు, క్రీస్తుని ఎరగని ప్రాంతం ఉండదు. సర్వలోకానికి సర్వ సృష్టికి సువార్త వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆయన అంతం వస్తుంది, రాకడ వస్తుంది బైబిల్ చెప్తుంది. కనుక ఆధార్ కార్డు లేని ప్రాంతాలకి ఈ జాన్ అనే వ్యక్తి అండి, ఈ నరమాంస భక్షకుల మధ్యలోకి వెళితే వాళ్ళు చంపేశారు, అతన్ని చంపేశారు. ఎంత దారుణం అండి. దేవుని రాజ్య వ్యాప్తిని ఎవరు కూడా అరికట్టలేరు. కారణం ఏంటంటే దేవుడు ఉన్నతుడై ఉన్నాడు. హల్లెలూయా. మన దేవుడు దేవతల కంటే గొప్పోడు, అందరికంటే గొప్పోడు. ఆయన గొప్పతనం, ఆయన ఔన్నత్యం మనకు అర్థమైతేనండి ఇంకా ఇంకా దిగజాడు స్థితిలో ఉండం. నీ పరిస్థితులు మారిపోతాయి. ఈరోజు మన పరిస్థితులు సరిగ్గా లేని కారణం బట్టి అన్యులు లేనిపోని మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. వాస్తవమే, బైబిల్ చెబుతున్న మాట తెలుసా? మనం దరిద్రులుగా ఉండకూడదని మన దరిద్రతను ఆయన భరించాడు. మనం ధనవంతులుగా మారాలని. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పు.
హల్లెలూయా. మనం ధనవంతులుగా మారాలని. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న కొలది నువ్వు అన్ని విషయాల్లో సుఖంగాను సౌఖ్యంగాను ఉండాలన్నది దైవజనుడి ప్రార్థన. అంటే ఆధ్యాత్మికం కట్టబడే కొలది, ఆధ్యాత్మికంగా వెలిగించబడే కొలది, పట్టణం పట్టణం వలె కట్టబడే కొలది, దీపస్తంభం మీద దివిటి వలె వెలిగే కొలది, మనం ప్రజ్వలే కొలది మన పరిస్థితులు మారిపోతాయి, మన స్థితిగతులు మారిపోతాయి, మన ఆశీర్వాదం హెల్లలు దాటుద్ది, హద్దులు దాటి ప్రవహిస్తుంది. దేవుని ఔన్నత్యం ఎరగని జనాంగంగా మనం ఉండిపోతున్నాం. అది నా బాధ. ఈరోజు నువ్వు ఆరాధించే దేవుడు గొప్పతనం నీకు అర్థమైతే మన పరిస్థితులన్నీ మార్చబడతాయి. మన అక్కర్లు తీర్చే దేవుడే కాదు, మన అన్ని విధాలుగా హెచ్చించే గొప్ప దేవుడు. ఆమేన్.